ఎవరైనా నీ శక్తిని తక్కువ అంచనా వేస్తే నీ వాళ్ళ మాటలు నమ్ముతావా?
ఇండియా భూభాగంలో నాలుగు కిలోమీటర్లు దూరంలోని కామరాన్లోని అమెరికా టాప్ కాబోతున్నారన్నమాట.
నమ్ముతావా?
ఓవరాల్గా ప్రపంచంలో ఓడిగా చైనా ఇరవై నాలుగు అండ్ ఇరవై లిథియం పోరు ఇరవై ఆరు ఇప్పటికే చైనా రెండు వేల ఇరవై భారత్ ప్రధాన రెండు రెండు వేల ఇరవై చైనా ప్రధాన ఈ భూభాగంలో
నమ్మవా? కామెంట్ చేయండి. దాని గురించి మాట్లాడదాం. ఒకరోజు ఒక మేక కొండపైకి వేగంగా ఎక్కుతుంది. అదే సమయంలో పక్కనే ముగ్గురు నక్కలు చూసి చాలా హేళనంగా, చాలా అవమానకరంగా నవ్వాయి. నవ్వుతూ ఏమంటున్నాయి? అబ్బే, ఇది పైకి ఎలా వెళ్తుందో, పడిపోకుండా చూసుకోమ్మా, నీకు ఈ ఎత్తు సాధ్యమేనా, ఇంత ఎత్తు ఎక్కగలవా అని హేళనంగా మాట్లాడాయి.
చైనా భారత్ ఇరవై భారత్ ఇండియా అమెరికా
వాళ్ళ మాటలు విన్న మేక ఒక్కసారిగా ఆగిపోయింది.
కొనసాగుతాయి.
ఇంకా కొంచెం దూరం మాత్రం మిగిలింది, కానీ భయంతో ఆగిపోయింది.
ఒకవేళ మాట్లాడడం
తన శక్తిని మర్చిపోయింది, నమ్మకాన్ని కోల్పోయింది, తిరిగి కిందకు దిగిపోయింది. మంచి శక్తి ఉన్నా చెడు మాటల వల్ల, వాళ్ళ హేళన మాటల వల్ల ఓ మంచి ప్రయాణం అనేది ఆగిపోయింది.
మరి ఇవాళ ఇండియా చైనా ఓవరాల్గా
ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, నువ్వేం చేయగలవో నీవే నమ్ము. మిగతా వాళ్ళ మాటలు నీ లక్ష్యాన్ని ఆపకుండా చూసుకో. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.